పెద్దపల్లి జిల్లా సబ్బితం గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవికి నూనె స్వరూప రమేష్ రంగాపూర్లో నామినేషన్ దాఖలు చేశారు. సబ్బితం ప్రజల ఆశీర్వాదంతో తాను పోటీ చేస్తున్నట్లుగా ఆమె తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువతకు అవకాశం ఇస్తేనే గ్రామాభివృద్ధి సాధ్యమవుతుందని, ప్రజల సమస్యలపై యువత దృష్టి పెట్టి కృషి చేస్తారని అన్నారు. అయితే యువత ముందుకు రావాలని చూస్తున్నా వారిని రానివ్వటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రజలు ఆలోచించి నిజమైన నాయకుడిని ఎన్నుకోవాలని కోరారు. నామినేషన్ సందర్భంగా సబితం నుండి రంగాపూర్ వరకు ఒగ్గుడోలులు, డప్పు చప్పుళ్లతోటి ఊరేగింపు నిర్వహించారు.
ఈరోజు జనరల్ మహిళ రిజర్వేషన్ అవుట్లా మా భార్య నిలబెడుతున్నాము. ప్రజల వద్దకే మా పాలన. ఈరోజు భారీ ఎత్తున నామినేషన్ వేయడం జరిగింది. సబితం గ్రామం నుండి రంగాపూర్ గ్రామ పంచాయతీ వద్ద నామినేషన్ వేయడం జరిగింది. ప్రజల మద్దతుతో, యువత, పెద్ద మనుషులతో కలిపి భారీ ఎత్తున వెళ్ళి నామినేషన్ వేయడం జరిగింది. ఆ దేవుని ఆశీస్సులు మాకు ఉండాలని ఎల్లవేళలా. గత ఏడు సంవత్సరాల నుంచి నేను రాజకీయంలోకి వచ్చాను. ఏడు సంవత్సరాలు నా సేవలు కావచ్చు, ప్రతిదీ నా రైతు బిడ్డలకు కావచ్చు, రైతు కుటుంబాలకు కావచ్చు, నా వల్ల ప్రతి ఇంటికి ఎంతో వందల డెబ్బై శాతం ప్రతి ఇంటికి నా సేవ అనేది అందింది అని నేను కోరుకుంటున్నాను. నా ఇప్పుడు నేను అభ్యర్థిగా నిలబడ్డాను. సబితం గ్రామ ప్రజలు వాళ్ళ ఆశీస్సులతో నన్ను ముందుకు తీసుకుపోవాలని వాళ్ళందరినీ కోరుతున్నాను. పెద్దలు, చిన్నలు, యువకులు అందరు నన్ను గెలిపించిన తర్వాత నేను ప్రతి పథకం ఇంటి ప్రతి ఇంటికి అందజేస్తానని మనవి చేస్తున్నాను. గ్రామ ప్రజలందరి ఆశయం మేరకు నామినేషన్ వేయడం జరిగింది. సబితం గ్రామం నుండి రంగపూర్ గ్రామ పంచాయతీ వద్ద అందరి ఆశయాల మేరకు ప్రభుత్వం ఇచ్చే ఏది ఎలాంటి పథకమైనా ప్రతి ఇంటికి చేర్చాలని ప్రతి.